హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మెంతికూర టమాటాతో వచ్చేసానండి మీ ముందుకి. నేను ముందుగా మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను మెంతికూర. ఒక రెండు టమాటాస్ తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ముందు తాలింపు వేసేసాను, దాంట్లోనే ఇంకా ఆనియన్ మగ్గాక పసుపు వేసాను. తర్వాత టమాటాస్ కూడా వేసేసి అవి మగ్గే వరకు ఉంచాను. తర్వాత మెంతికూర వేసాను. మెంతికూర మొత్తం ఫ్రై అయ్యేలాగా మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంచేసాను ఉంచాను. ఉంచిన తర్వాత మొత్తం మెత్తగా అయిపోయింది. మెత్తగా అయిపోయిన తర్వాత ఒక ఒక టీ గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ పోసేసి ఇంకా ఉడకపెట్టేసాను. ఉడకబెట్టేసినాక ఇలా వచ్చేసింది. మొత్తం ఆయిల్ పైకి వచ్చింది చూడండి. కారం అయితే మీకు రుచికి తగినంత కారం వేసేసుకొని ఇక్కడే మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను నేను. అది స్కిప్ అయింది, నెక్స్ట్ టైం వచ్చేసింది అది. వేసుకొని మసాలా ధనియాల పౌడర్ ఇంట్లో చేసుకున్న ధనియాల పౌడర్ ఉంటుంది, అది వేసుకుంటే చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇక ఫ్రై చేసి మొత్తం తిప్పేసి ఒకసారి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా అంతే అండి, హాఫ్ అన్ అవర్ ఉంచేసి ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. టెన్ మినిట్స్ ఉంచేసి ఇక ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే ఈరోజు ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాను నేను. ఎగ్ ఆమ్లెట్ కోసం నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక పెండ తెచ్చుకున్నాను. దాంట్లో కొంచెమే ఆయిల్ వేసాను. ఆ ఎగ్ ఆమ్లెట్ మాత్రం భలే వచ్చిందండి, సూపర్గా వచ్చింది, నీట్గా వచ్చింది, నాకు నచ్చింది బాగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.